ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి శుభవార్త. అన్ని రైతు బజార్లలో తక్కువ ధరలో సరుకుల్ని అందజేస్తున్నారు. ప్రభుత్వం తక్కువ ధరకే సరుకుల్ని అందజేస్తున్నట్టుగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. విజయవాడలోని పౌర సరఫరాల శాఖ కమిషనరేట్ టోకు వర్తకులు, రైస్ మిల్లర్లు, సరఫరాదారులతో మంత్రి మనోహర్ నిత్యావసర ధరల పెరుగుదలపైన సమావేశం కూడా నిర్వహించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతు బజార్ల ద్వారా తక్కువ ధరకే కందిపప్పు, అదేవిధంగా బియ్యం పంపిణీ చేయడం పైన చర్చించారు. ఈ నెల 11 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు బజార్లలోనూ కూడా నిర్ణయించిన రేట్ల ప్రకారమే సరుకులు కూడా విక్రయించేందుకు వర్తకులు అంగీకరించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ నిర్వహించిన ఈ సమావేశంలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ సిద్ధార్థ్ జైన్, ఎండి వీరపాండియన్ తదితర అధికారులు పాల్గొన్నారు. రైతు బజార్లో విక్రయించే సరుకుల వివరాలు ఇలా అయితే ఉన్నాయి. కందిపప్పు బహిరంగ మార్కెట్ ధర కేజీ 181 కాగా రైతు బజార్లో 160కే విక్రయిస్తారు. బియ్యం బహిరంగ మార్కెట్లో ధర కేజీ 52.40 కాగా రైతు బజార్లో 48కే విక్రయిస్తారు. రాష్ట్రంలో నిత్యావసర ధరల నియంత్రణకు ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఇష్టానుసారంగా ధరలు పెంచకుండా కందిపప్పు, బియ్యం ధరలు అలానే ఉండాలని ఆదేశం కూడా ఇచ్చింది. కందిపప్పు బహిరంగ మార్కెట్లో కిలో 181కి, రైతు బజార్లో 160కి అమ్మటానికి అనుమతి కూడా ఇచ్చింది. అలాగే బియ్యం ధరలు బహిరంగ మార్కెట్లో కిలో 55.85కి ఉన్నాయి. రైతు బజార్లో మాత్రం 48కి అమ్మటానికి అనుమతి ఇచ్చింది అని టీడీపీ అయితే ట్వీట్ చేసింది. హోల్సేల్ వర్తకులు, మిల్లర్లు, సరఫరాదారులు సమావేశంలో నిత్యావసరాలైన బియ్యం, అదేవిధంగా కందిపప్పు, స్టీమ్ బియ్యం ధరలు తగ్గించాలని నిర్ణయించడమైనది. బహిరంగ మార్కెట్లో కందిపప్పు కిలో 181కి ఉంటే 160కి ఇస్తున్నారు. స్టీమ్ బియ్యం 55.85 ఉంటే 49 చొప్పున రైతు బజార్లో ప్రత్యేక కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు. గురువారం నుంచి తగ్గించిన ధరలకే విక్రయిస్తున్నారు. ఇక ఇందుకు తగిన ఏర్పాట్లు కూడా చేయాలని జాయింట్ కలెక్టర్కు ఆదేశించడమైనది. ఇక ఈ సమావేశంలోని సిద్ధార్థ్ జైన్ ఐఏఎస్, అదేవిధంగా వీరపాండియన్ ఐఏఎస్ పాల్గొన్నారు అంటూ మంత్రి మనోహర్ అయితే చెప్పారు. పౌర సరఫరాల శాఖలో అవినీతి అక్రమాల నియంత్రణ పైన ప్రత్యేక దృష్టి పెట్టమన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. అదేవిధంగా గత ప్రభుత్వంలో పేదలకు అందించిన రేషన్ సరుకులలో కూడా జరిగిన వేల కోట్ల అవినీతి తెలిసి ఆయన షాక్ అయ్యారని కూడా ఆయన చెప్పారు. ఇక ఇటీవల ఆకస్మిక తనిఖీలతో ప్రజలకు ఇచ్చే పంచదార, అదేవిధంగా కందిపప్పు, నూనె వంటి ప్యాకెట్లు తూకాల్లో కూడా తేడాలు చాలా గుర్తించామని, అందుకే వాటిని కూడా మేము చాలా జాగ్రత్తగా చూస్తున్నట్టుగా ఆయన తెలిపారు. తూకంలో తేడాలపైన సంబంధిత అధికారులు, అదేవిధంగా డీలర్లపైన మంత్రి నాదెండ్ల మనోహర్ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇక ప్రజలకు నిత్యావసరాలు అందుబాటులో ఉండే విధంగానే అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలని ఆ సంబంధిత అధికారులకు కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పడం అయితే జరిగింది.